హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము thirty two size blouse boat neck ఎలా కుట్టుకోవాలనేది చూద్దామండి. బోట్ నెక్ అంటే ఎక్కువ మంది ప్రిన్సెస్ కట్టే పెట్టాలేమో, అలా కాకుండా కుదరదేమో అనుకుంటారు. అలా కాకుండా మనము బోట్ నెక్ బ్లౌజ్ని క్రాస్ బెల్ట్ అంటే మనం సేప్ పట్టీలు వేసుకొని ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం వచ్చేసి నేను ఎయిటీ సెంటీమీటర్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇలా ఇలా తీసుకున్నాం కదా, మన మార్కింగ్ పైన వేస్తే బాగోదు కాబట్టి ఉల్టాలో వేసుకున్నాం. ఉల్టాలో కనిపించదేమో, సరేలేండి, ఈ సీదాలోనే వేసేసుకున్నాం. ఇలా తీసేసుకున్నాను కదా. ఈ పీస్ వచ్చేసి ఓపెన్ వచ్చేసి నాకు ఆపోజిట్లో లాగా, అలానే క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా ఇలా తీసుకున్నాను కదా. తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి కింద ఏమైనా క్రాస్ ఉంటే కట్ చేసుకోండి. ఇలా కింద క్రాస్లేమో నేను క్లాత్ వేసుకున్నానండి, వేసుకుంటే ఇది మనకి అడ్డు వస్తుంది కదా, దీన్ని తీసేసి కింద వేసుకున్నాం. ఈ కింద ఏమైనా ఎగుడు దిగుడు క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇది ఐరన్ కూడా పెట్టలేదండి, ఇది ఇంట్లో చేస్తున్నాను కదా కటింగ్, ఐరన్ పెట్టలేదు. సింగిల్ పీస్ అండి ఇది, లైనింగ్ పీస్ కాదు, నార్మల్ పీస్. అంటే మన టూ బై బ్లౌజ్ ఎలాగో అలా లైనింగ్ లేకుండా ఈ పీస్ని అనేది కట్ చేస్తున్నాను. ఈ కిందున్న క్లాత్ను ఇలా స్ట్రైట్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉందండి. మనం ఒక ఇంచు ఖర్చు కలుపుకొని పద్నాలుగు ఇంచులు వేసుకున్నాం. ఇప్పుడు పదమూడు ఇంచుల పొడవు ఉంటే పద్నాలుగు ఇంచులు అనేది ఇక్కడ వేస్తున్నాను. ఇలా ఇలా పద్నాలుగు ఇంచులు రెండు చోట్ల మార్కింగ్ పెట్టాం కదా. ఇది ఎందుకోసం అంటే మనకి షోల్డర్ అనేది స్ట్రైట్గా వస్తుంది ఇలా వేసుకుంటే. ఇలా వేసిన తర్వాత నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ఈ బ్లౌజ్ వారికి ట్వంటీ సిక్స్ ఉందండి, అంటే ఇరవై ఆరు ఇంచులు ఉంది. ఈ ఇరవై ఆరుని తీసుకొని దీన్ని టేప్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ వేసుకోండి. చేసుకుంటే మనకు నాలుగో ఫోల్డింగ్ ఎంత వస్తుందో అంత నడుము లూజ్ చేసుకోవాలి. ఇరవై ఆరులో నాలుగో భాగం వచ్చేసి ఆరున్నర వస్తుందండి. ఇలా ఇక్కడ ఆరున్నర వేసాను. ఇక్కడ బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం వచ్చేసి ఒక ఇంచు, ఖర్చు కోసం మన ఇష్టం అండి, ఇంచు ఇంచున్నర అయినా తీసుకోవచ్చు, రెండు ఇంచులు అయినా తీసుకోవచ్చు. నేను ఇంచున్నర తీసుకున్నాను. ఇలా అయిన తర్వాత ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అన్నాం కదా, థర్టీ టూ సైజ్ వాళ్ళకు మ్యాక్సిమమ్ సెవెన్ ఇంచెస్ షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఫోర్టీన్ పద్నాలుగు ఇంచుల షోల్డర్ ఉండొచ్చు, పద్నాలుగు నుంచి పదహైదు వరకు ఉండొచ్చు. ఈ కస్టమర్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. పద్నాలుగును టేపు పద్నాలుగు తీసుకొని టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేస్తే మనకి ఏడించులు వస్తుంది కదా. ఈ ఏడించులు వచ్చేసి ఇక్కడ వేస్తున్నాను ఇలా. ఇది మన బోట్ నెక్ అంటే ఫుల్ షోల్డర్ పెట్టేసుకుంటాం కదా, ఇలా ఏడించులు పెట్టాం కదా. పెట్టిన తర్వాత ఈ చంక డౌన్ కూడా మనము సేమ్ అదే ఏడించులు అనేది పెట్టుకోవాలి.
ఇలా డీప్ నెక్ బ్లౌజ్ అయితే షోల్డర్ ఎంత ఉంటే దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుతాం కదా, ఇక్కడ దీనికి కలపమండి. ఇక్కడ లూజ్ వస్తుంది, ఇక్కడ పెంచుకుంటాం మనం. హై నెక్కి ఇక్కడ హాఫ్ ఇంచు కానీ ముప్పై ఇంచు కానీ పెంచుతాం కాబట్టి ఇక్కడ ఏమి షోల్డర్ ఎంత ఉంటే చంక డౌన్ అంత వేసుకోవచ్చు. ఇలా ఏడు ఇంచులు వేసిన తర్వాత మిడిల్లో మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెడితే మనకి రౌండింగ్కి ఈజీగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇది చెస్ట్ వచ్చేసి థర్టీ టూ అన్నాం కదా, టేపుని థర్టీ టూ తీసుకొని అంటే ముప్పై రెండు ఇంచులు తీసుకొని ఇలా ఒక ఫోల్డింగు, మళ్ళీ మరొక ఫోల్డింగ్, ఇలా నాలుగు ఫోల్డింగ్లు వేస్తే మనకి ఈ బ్లౌజ్ సైజు అంటే నాలుగో భాగం వస్తుంది. ముప్పై రెండు నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేస్తే మనకి ఎనిమిది ఇంచులు వస్తుందండి. ఇక్కడ ఎనిమిది ఇంచులు వేసేసుకున్నాం. మనకి ఇక్కడ వచ్చింది కదా చంక డౌన్. చంక డౌన్ ఎక్కడ వస్తే అక్కడ మనము చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పై రెండు అంటే ఎనిమిది, నాలుగో భాగం ఎనిమిది వచ్చింది కదా. వచ్చిన తర్వాత దీనికి వచ్చేసి నేను ఒక ముప్పావు ఇంచు వరకు ఎగస్ట్రా తీస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ బ్యాక్లో నెక్ రాదు కదా, మనం వేసుకున్నప్పుడు పట్టేస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఎగస్ట్రా తీసుకోవాలి. ఎనిమిది ఇంచులు ఉంటే దానికి ముప్పావు ఇంచు ఎగస్ట్రా తీసాను. తర్వాత కుట్లకు వచ్చేసి ఇంచున్నర తీస్తున్నాను. ఇలా కుట్లకు ఇంచున్నర ఇలా తీసిన తర్వాత ఇలా మార్కింగ్ చేసుకున్నాం. చూసారా, నడుముకు చెస్ట్కు అనేది మనకి ముప్పావు ఇంచు ఎగస్ట్రా తీసాం ఇక్కడ మనము టైట్ రాకుండా ఉండడం కోసం. హై నెక్ ఏదైనా సరే అండి, చెస్ట్లో ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఎగస్ట్రా తీసుకోండి ఉన్న కొలత కంటే. అలా తీస్తేనే మీకు ఇక్కడ పట్టేయకుండా ఫ్రీగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ముడతలు వచ్చేస్తాయండి. ఇలానే మనము ఇక్కడ రౌండింగ్ ఇచ్చామంటే చంకల దగ్గర ముడతలు వస్తాయి. అలాంటప్పుడు ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా ఇలా మార్కింగ్ ఇచ్చేసుకొని ఇలా ఇవ్వండి. హై నెక్కు ఇక్కడ హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు పెంచుకోవాలి. అలానే చంక రౌండింగ్ తీసేటప్పుడు ఈ చంక లైనింగ్ నుంచి ఒక లైన్ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇక్కడ వన్ ఇంచు, ముప్పై రెండు సైజ్ అంటే చిన్న సైజే కదా, ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఇలా వేసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఈ విధంగా రౌండ్ ఇచ్చుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్కు హాఫ్ ఇంచు డౌన్కు తీసుకోవాలి. కాబట్టి ఫస్ట్ హాఫ్ ఇంచు డౌన్, తర్వాత హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్కి వదిలేసి ఇక్కడ మనకు రావాల్సిన చంక అనేది చూసుకున్నాం. ఈ చంక లూజ్ వచ్చేసి ఏడున్నర రావాలండి. ముప్పై రెండు సైజుకు ఏడున్నర ఇంచులు వస్తే సరిపోతుంది. ఇది మనము డౌన్ ఇలా డౌన్ తీస్తాం కదా హై నెక్కు, దానికి ఇది వచ్చేసి షోల్డర్ బ్యాక్ ఫ్రంట్ జాయిన్ చేయడానికి ఇలా వన్ ఇంచు వదిలేసి ఇక్కడి నుంచి ఇలా తీస్తున్నాం. తీస్తే నాకు కరెక్ట్గా ఏడున్నర వచ్చిందండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నాం ఈ విధంగా. నెక్ తీయలేదనే డౌట్ వస్తుంది కదా మీకు, నెక్ అనేది నేను తర్వాత తీస్తాను అండి. బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి తీస్తాను నెక్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ మన బ్యాక్ పార్ట్ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
ఈ కత్తెర కింద పడ్డదండి. పడడం వల్ల మనకి ఇక్కడ ఘాట్లు ఘాట్లు వస్తుంది. నాకు ఇంటి దగ్గర ఉండట్లేదు, ఇది సానబట్టే వాళ్ళతో పట్టిద్దామంటే ఇంటి దగ్గర ఉండట్లేదండి. ఇది ఇవాళ షాప్ కన్నా పట్టుకెళ్ళి షాప్ దగ్గరికి వస్తుంటారు టెన్ డేస్కి ఒకసారి, అక్కడ పట్టించాలి కత్తెరను అనేది. కత్తెర కింద పడ్డదంటే మనకి బెండ్ అయిపోతుంది. ఇలా కటింగ్ చేసినప్పుడు ఇలా చిన్న చిన్న ఇలా కచ్చికల్లాగా వస్తుంది, నీట్గా రాదు కటింగ్ అనేది. కత్తెర పట్టేస్తుంది కదా. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ను కట్ చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. బ్యాక్ పార్ట్ తర్వాత హ్యాండ్స్. ఈ నెక్ అనేది ఫ్రంట్ కట్ చేసిన తర్వాత చెప్తానండి. ఇప్పుడు మనము బ్యాక్ ఇక్కడ కట్ చేసాం కదా, హ్యాండ్స్ వచ్చేసి ఈ చివర్లో చేసుకున్నాం. ఇది వచ్చేసి ఫోల్డింగ్ మన చంక లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలండి. ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఇటు సైడ్ కూడా మనము కింద ఎగుడు దిగుడు క్రాస్ ఏమైనా ఉంటే ఇలా సరి చేసుకున్నాం. ఈ విధంగా సరి చేసిన తర్వాత మన చంక లూజ్ ఏడున్నర ఉంది కదా, ఇది ఎనిమిదిన్నర వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా అండి మన చంక లూజ్ కంటే వన్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఈ చంక జాయింటింగ్ అనేది ఒక సైడే పడుతుంది. ఇది పూర్తి చేసినా ఓకేనండి, మనకి కరెక్ట్గానే వస్తుంది. జాయింట్ ఏం పడదు. ఎనిమిదిన్నర ఉంది, మనకి ఏడున్నర కదా సరిపోతుంది. చెయ్యి పొడవు వచ్చేసి మనకి ఆరు ఇంచులు అండి. కింద మన హెమ్మింగ్ కదా, కింద వన్ ఇంచు, వన్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ తీసుకోండి హెమ్మింగ్కి. నేను కింద ముప్పావు ఇంచు, పైన హాఫ్ ఇంచు. ఆరు ఇంచులు ఉంటే నేను ఏడున్నర ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు. ఇది హెమ్మింగ్కు, ఇది జాయింటింగ్కు కలుపుకొని ఎంత ఉంది మొత్తం టోటలు ఏడున్నర ఉంది కదా, ఇదే ఏడున్నరని చివర్లో పెట్టేసుకొని చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు లేదా మూడు పావు ఇంచులు తీసుకోవచ్చు. నేను మూడు ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా మూడు ఇంచులు అనేది చంక డౌన్ తీసుకున్నాను. మనం ముప్పై రెండు అంటే మూడు పావు అయినా తీసుకోవచ్చు, కానీ నేను మూడు ఇంచులు తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చేయి లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. ఇలా ఆరు ఇంచులు, ఇక్కడ ఇంచున్నర మన ఖర్చు కోసం ఇలా వదిలాం కదా. వదిలిన తర్వాత ఇక్కడి నుంచి మనము చంక లూజ్ ఎంత ఉంది, ఏడున్నర ఉంది కదా, అదే ఏడున్నరని ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఒక రెండు ఇంచులు అనేది ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇందులో మళ్ళీ ఒక వన్ ఇంచు ఇలా వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ లైన్ వేసిన తర్వాత మనం ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి లైట్గా ఇలా డౌన్ అయితే వెళ్ళండి. మనకు హ్యాండ్ కరెక్ట్ షేప్ వస్తుంది ఈ విధంగా. చూసారు కదా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు చంక లూజ్ అనేది చెక్ చేసుకున్నాం. మనకు చంక లూజ్ ఏడున్నర రావాలి కదా, ఏడున్నర ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు కరెక్ట్గా సరిపోతుందండి. ఇది మనకు కరెక్ట్గా ఉంది. ఇది వచ్చేసి ఖర్చు మార్కింగ్, ఇది ఫిట్టింగ్ మార్కింగ్. తర్వాత ఇక్కడ కింద వచ్చేసి మనం వన్ ఇంచు హెమ్మింగ్ కోసం వదిలాం కదా, ఇది వన్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. ఈ విధంగా ఖర్చులు అనేది వేసుకొని ఈ హ్యాండ్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు దీని వెంట కట్ చేద్దాం. ఇలా హ్యాండ్ అనేది ఇలా మనకు కరెక్ట్ షేప్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి షోల్డర్ సెంటర్ కోసం, గుర్తు కోసం ఈ ఖర్చు అనేది. తర్వాత ఇది ఫిట్టింగ్ మార్కింగ్. తర్వాత ఇది ఎంత మనం హెమ్మింగ్ చేయడానికి ఫోల్డింగ్ తెలుస్తుంది కదా, దానికోసం ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా మన హ్యాండ్ కూడా కటింగ్ పూర్తి అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చాలామంది మనము ఇది క్రా బోట్ నెక్కు బోట్ నెక్ కాదండి, హై నెక్ ఏదైనా సరే ప్రిన్స్ కట్టే పెట్టాలేమో అనుకుంటారు. ప్రిన్స్ కట్ అందరికి సెట్ కాదండి. కస్టమర్ అయితే ఫ్రంట్ ఫ్లాట్గా వస్తుంది, బాగుండదు, నాకు క్రాస్ బెల్ట్ ఏమని అడుగుతారు. అందుకోసం వచ్చేసి నేను క్రాస్ బెల్ట్ తోటి చూపిస్తున్నానండి. మెయిన్గా దీంట్లో మన ప్రిన్స్ కట్కి క్రాస్ బెల్ట్ ఎలా వేసుకున్నామనే విషయం గురించి చెప్పుకోవడానికి ఈ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి మనం ఏ విధంగా తీసుకోవాలనేది. ప్రిన్స్ కట్ అంటే అందరు ఇష్టపడరండి, కాబట్టి మన కస్టమర్ ఇష్టాన్ని బట్టి మన కటింగ్లో కూడా మార్పులు చేయాలి. అందరికి ఒకేలానే చేస్తా అంటే వాళ్ళు ఇష్టపడరు కదా. కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇక్కడ వేసుకున్నాను. వేసేసుకొని కింద మనము సేప్ పట్టి కోసం రెండించులు ఫోల్డింగ్ పెట్టండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా రెండించులు ఫోల్డింగ్ పెట్టేసుకొని పెట్టిన తర్వాత ఇలా మార్కింగ్ వేసుకోండి. చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాము. తీసేసి ఇది వచ్చేసి లోతు తీసుకోవాలి. ఈ లోతు వచ్చేసి ఇక్కడ ఇక్కడ వదిలేసి ఓన్లీ ఇంత మాత్రంలోనే మనకు లోతు రావాలండి. ఎందుకంటే ఇక్కడ చంకల దగ్గర ముడత వస్తుంది కదా, ఈ ముడత అనేది ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే, ఇక్కడే తేలిపోవాలి మనకి. ఈ విధంగా లోతు తీసాం కదా. తీసిన తర్వాత మన నెక్ అనుకున్నాం. నెక్ వచ్చేసి మనకు వెడల్పు ఎంత కావాలనుకుంటున్నాం, వెడల్పు వచ్చేసి మనము మన ఇష్టం అండి. ఇక్కడ షోల్డర్ మూడు ఇంచులు వదిలేసి అయినా తీసుకోవచ్చు, రెండున్నర ఇంచులైనా వదిలేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి మూడు ఇంచులు షోల్డర్ వదిలి మిగిలినది నెక్కి వేస్తున్నాను. మూడు ఇంచులు షోల్డర్ తీసేసామంటే మనకి నాలుగు ఇంచుల నెక్ వెడల్పు వస్తుంది ఇలా. తర్వాత డీప్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నానండి ఈ విధంగా. వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు, డీప్ వచ్చేసి మూడు ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాను. ఇలా తీసుకోవచ్చు. ఇలా వద్దనుకుంటే రెండున్నర ఇంచులైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టము, మన ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా. లేదు నాకు షోల్డర్ ఇంత పెద్దగా వద్దు చిన్నగా కావాలనుకుంటే రెండున్నర ఇంచుల షోల్డర్ అయినా తీసుకోవచ్చు. ఇలా రెండున్నర ఇంచుల షోల్డర్ని అయినా పెట్టేసుకొని ఇలా అయినా తీసుకోవచ్చు. ఈ డీప్ వద్దు అనుకుంటే రెండున్నర ఇంచులే తీసుకోండి. ఈ ఫ్రంట్లో డీప్ కూడా ఇలా మన ఇష్టాన్ని బట్టి దీన్ని మార్చుకోవచ్చండి. డీప్ ఎక్కువ ఉండకూడదండి. ఎప్పుడైనా సరే బోట్ నెక్ వెడల్పు ఉండాలి కానీ డీప్ ఉండకూడదు. డీప్ ఎక్కువ పెట్టామంటే ఇది ఇక్కడ ఫ్రంట్లో లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి మూడు ఇంచులు పెట్టమన్నారు కస్టమరు, నేను వద్దనేసి రెండున్నర ఇంచులే పెట్టాను. వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఇంచులు పెట్టాను. ఇవి చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు కానీ మనకు వెడల్పు ఎక్కువ ఉండి డీప్ తక్కువ ఉండిందంటే బోట్ నెక్ అనేది ఒంటికి అద్దినట్లు వస్తుంది. అలా కాకుండా వెడల్పు తగ్గించి లోతు తీసామనుకోండి అది షేప్ అనేది కరెక్ట్గా రాదు, వేసుకున్నప్పుడు ఫ్రంట్లో లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను షోల్డర్ ఈ నెక్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు పెట్టాను వెడల్పు, డీప్ వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టాను. మిగిలిన ఈ రెండున్నర అనేది షోల్డర్కి ఫిక్స్ అయిపోతుంది. ఇలా నెక్ పెట్టేసిన తర్వాత కింది నుంచి రెండు ఇంచులు ఇలా మనం మీడియం సైజుకు రెండు ఇంచులు వేస్తాం కదా, ఇది వచ్చేసి చిన్న సైజు కాబట్టి రెండున్నర ఇంచులు వేసుకోవచ్చు అండి కింది నుంచి. ఇలా మీకు ఇది కన్ఫ్యూజ్గా ఉందనుకుంటే పైనుంచి మీరు నార్మల్గా ఎంత పెడతారో ఆరు ఇంచులు నెక్ పెట్టుకుంటారండి ఈ సైజు వారికి. తర్వాత ఇది నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టినా కానీ కరెక్ట్గానే వచ్చింది. ఇలా ఇక్కడికి నెక్ ఉండిందంటే ఇక్కడికి ఉక్సులు పట్టీ లెంత్ అనేది ఉంటుంది. ఇలా పైనుంచి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కింద నుంచి రెండున్నర రెండు పావు పెట్టుకున్నా సరిపోతుంది. నేను కింద నుంచి రెండున్నర పెట్టానండి. తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మూడున్నర ఇంచులు అనేది వేసుకున్నాను. అంటే మనకి ఇది మెయిన్ డాట్ మెయిన్ డాట్ ఎక్కడ వస్తుందో సెంటర్ పాయింట్ అదే అండి. చిన్న సైజ్ బ్లౌజ్కు మూడున్నర ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. ఈ పైనుంచి మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఇలా, ఇది తొమ్మిది ఇంచులు కదా. ఎండింగ్ డాట్ వచ్చేసి పదకొండున్నర ఇంచులు ఉంటుందండి. దానికి ఖర్చు కలిపి పన్నెండున్నర ఇంచులు. ఇది మనం మెయిన్ డాట్. ఇది మన సేఫ్ బెల్ట్ కిందికి చెస్ట్ కింద ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి ఖర్చు కోసం కింద ఈడ క్రాస్ బెల్ట్ జాయింటింగ్కు షోల్డర్ జాయింటింగ్ కలిపి పదకొండున్నర వస్తే నేను పన్నెండున్నర వేసేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఈ మెయిన్ డాట్ సెంటర్ నుంచి ఇటు ఇంచు ఇటు ఇంచు, ఇది మనం డాట్ పడతాం కదా, ఆ డాట్ విడ్త్ ఈ సెంటర్ నుంచి ఇటు ఇంచు ఇటు ఇంచు వచ్చేలాగా వేసాను. వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మీడియం సైజ్ అయితే హాఫ్ ఇంచు పెట్టుకోవచ్చు ఇటు సైడు. ఇది చిన్న సైజు కాబట్టి వన్ ఇంచు పెట్టానండి నేను ఇటు సైడు. ఇలా వన్ ఇంచు పెట్టేసుకొని షేప్ ఇచ్చుకుంటున్నాను ఈ విధంగా. ఇలా ఇచ్చాం కదా. ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచుల వరకు ఇది వేసేసుకున్నామండి. ఇలా మూడు ఇంచుల పొడవు రెండు ఇంచుల వెడల్పుతోటి ఇది వేసాం కదా. తర్వాత వచ్చేసి ఇది ఇక్కడికి నెక్ అనుకున్నాము, ఆరు ఇంచుల నెక్కు. ఈ నాలుగు ఇంచులలో ఒక హాఫ్ ఇంచు అంటే రెండు ఇంచుల కంటే రెండున్నర ఇంచుల దగ్గర పెట్టేసాను. ఇది ఇలా పెట్టేసుకొని ఇది రెండున్నర ఇంచులు అనేది డాట్ లెంత్ వేసాను. విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వేసాను. ఈ రెండింటి మధ్యన గ్యాప్ టూ ఇంచెస్ ఉంది కదా, టూ ఇంచెస్ కాదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. ఇదే వన్ అండ్ హాఫ్ని ఇటు సైడ్ వేసుకున్నాం. ఇలా వేసేసుకుంటే ఇక్కడ వస్తుంది మనకు. ఇలా ఈ డాట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈక్వల్గా ఉంటేనే మనకి ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మనము హై నెక్ బ్లౌజ్ కూడా సేఫ్ బెల్ట్ క్రాస్ బెల్ట్ వేసుకొని ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూస్తున్నాం కదా. ఈ విధంగా చేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్, నెక్ వచ్చేసి ఇలా మన పడవ ఎలా ఉంటుంది బోటు అలా రావాలండి. ఇలా చాలామంది ఇలా తీస్తారు, అంటే డీప్ తీయడం వల్ల ఇక్కడ వెడల్పు తీసి లోతు తీసామంటే ఇక్కడ మనకి లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ నెక్. కాబట్టి ఇలా పాకడగా అంటే మనం రౌండ్ కాదండి, ఇలా ఇలా తీసేసుకోవాలి. ఇలా తీస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని వెంట కటింగ్ ఇచ్చుకుందాం. హై నెక్ బ్లౌజ్ అడిగినప్పుడు ఈ విధంగా కట్ చేయండి. ప్రతి ఒక్కరికి మనము ప్రిన్సెస్ కట్ అంటే ఇష్టపడరండి. వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనము కస్టమర్ ఇష్టాన్ని బట్టి చేయాలి, కానీ మన ఇష్టాన్ని వాళ్ళపైన చే మన ఇష్టాన్ని వాళ్ళపైన చూపించామంటే వాళ్ళకు అర్థం కాదు, ఈవిడకు రాదేమో కుట్టడం అనుకుంటారు. కానీ మన కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఫాలో కావాలి ఏదైనా సరే. అందరికీ ఒకేలాంటి ఇష్టం ఉండదు కదా. ఇలా ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేశాను కదా. ఇక్కడ మనము డౌన్ తీయాలి. ఆ డౌన్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి తీసుకున్నాం. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసాను చూడండి. లైన్ ఇక్కడ ఉంటే నేను ఈ పావు ఇంచు ఎక్స్ట్రా తీసాను. ఎందుకోసం అంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టేసినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం ఇక్కడ పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది వీలైతే కటింగ్ కూడా చూపించడానికి చూస్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి వీడియో. కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ కూడా చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
ఇలా చూడండి, ఇప్పుడు మనము బ్యాక్ పైన ఫ్రంట్ వేసేసుకున్నాం. వేసేసుకుంటే మనకి ఇక్కడ లోతు అనేది చూసారా, కరెక్ట్ మనం ఓన్లీ ఈ మాత్రమే తీసాము లోతు. ఇప్పుడు మనం ఒకదానిపైన ఒకటి ఎందుకు పెట్టుకున్నామంటే నెక్ తీసుకోవాలి, అలానే ఇక్కడ డౌన్ తీయాలి కదా ఒక హాఫ్ ఇంచ్ వరకు. మన హై నెక్ డౌన్ తీస్తాం కదా, ఈ డౌన్ కోసం ఇది షోల్డర్ సైడ్ అనేది డౌన్ తీయాలి. ఈ విధంగా చూసారా, హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసాను. అదేవిధంగా ఈ బ్యాక్ పార్ట్లో కూడా నెక్ అనేది కట్ చేసుకున్నాం. చూడండి, ఇది సేమ్ మన బోట్ ఎలా ఉందో అలా వచ్చింది. ఇలా వస్తేనే సరిపోతుంది. చాలామంది ఇలా తీస్తారు, ఇలా కిందికి డీప్ ఎక్కువ కావాలి. డీప్ ఎక్కువ అయిందంటే అది మనకి లూజ్ వచ్చేస్తుంది. ఇలానే ఉండాలండి, మన బోట్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చాయి. కింద సేప్ పట్టీలు అనేది రావాలి కదా, వీటిని అనేది ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఈ మిగిలిన క్లాత్లో సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. సేఫ్ బెల్ట్ అనేది మనకి ఇక్కడ వన్ ఇంచ్ వరకు పైకి తీసాం కదా, కాబట్టి ఇక్కడ ఎంత ఉందో చూసి దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది కదా, మనము త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఈ మిడిల్లో వచ్చేసి టూ ఇంచెస్ ఉంది, టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ త్రీ ఇంచెస్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపి త్రీ అండ్ హాఫ్. ఈ మిడిల్లో టూ ఇంచెస్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కదా, దానికి కలుపుకొని టూ అండ్ హాఫ్ అంటే three and half, three and half, two two and half తీస్తే సరిపోతుంది. అలానే ఈ నడుము లూజ్ ఎంత ఉంది మనకి తొమ్మిదిన్నర ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు తగ్గించి హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ తగ్గిద్దామండి. ఎందుకంటే ఇక్కడ ఈ డాట్ పట్టామంటే చూసుకోండి మనం డాట్ ఎంత పడతాం, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి చూసుకోండి. చాలామందికి క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్న తర్వాత మిగలడం తగలడం సరిపోతుంది కదా, మనకి ఎనిమిదిన్నర ఎనిమిది ముక్కలు అయితే సరిపోతుందండి. ఈ డాట్ పట్టంగా ఇక్కడ ఉక్సులు పట్టేయంగా ఉన్నదానికి మనం ఈ సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఎనిమిదిన్నర ఇంచులు అనేది సేఫ్ బెల్ట్ కట్ చేస్తున్నా అండి. డాట్ పట్టంగా సరిపోతుంది మనకి. ఇలా ఎనిమిదిన్నర ఇంచులు వేసాను. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు, ఈ మిడిల్లో రెండు రెండు ఉంది కాబట్టి రెండున్నర వేస్తున్నాను, హాఫ్ ఇంచు ఖర్చుకనేసి. ఈ చివరిలో మూడు ఉంది, మూడున్నర వేసుకుంటున్నాను. ఇలా ఇలా ఈ సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్కు సరిపడా వస్తుందండి. అలా కాకపోయిందంటే మనకి ఎక్కువ తక్కువ అయిందనుకోండి కరెక్ట్గా రాదు.
ప్రతిదీ కొలతమ్మడే తీసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది కుట్టేప్పుడు. ఇలా ఇది వచ్చేసి మన ఉక్సు పట్టి సైడ్ వస్తుంది. ఇలా ఈ డాట్ పట్టంగా మనం ఈ ఈ రెండు ఇంచులు డాట్ పట్టంగా ఈ సేఫ్ బెల్ట్ అనేది దీనికి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా మనకి రెండు వచ్చాయండి. మిగిలిన నాలుగు అనేది మనము వేరే పీస్లో, వేస్ట్ పీస్లో తీసుకున్నాం. ఇందులో మనకి ఎయిటీ సెంటీమీటర్లో సరిపోలేదు. ఇక్కడ మరొక రెండు రావచ్చు, కానీ ఇది మనకు నెక్ పీస్ వేసుకోవడానికి ఇదే పీస్ అయితే బాగుంటుంది. ఇక్కడ మనకి కొంచెం అటు ఇటు అయినా కానీ సేమ్ వేసుకుంటేనే బాగుంటుంది. కాబట్టి ఇవి మెయిన్కు పెట్టేసుకొని రెండు పీసెస్ని ఇలా మెయిన్కు, ఈ అడుగుపాటులో రెండు అనేది వేరే లైనింగ్ పీస్ ఏదైనా తీసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా మీరు prince cut sorry boat neck పెట్టుకున్నా కానీ ఈ విధంగా ప్రిన్సెస్ కట్ లేకుండా క్రాస్ బెల్ట్ బ్లౌజ్ అనేది ఇలా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి కదా, అవి మిస్ అయిపోతారు. కాబట్టి ఇలా ఈ విధంగా తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ కట్ చేసుకున్నాను. ఈ మిగిలిన పీస్ వచ్చేసి నాకు నెక్ పీస్ కానీ అలానే ఉక్సు పట్టీలు కాజాల పట్టి కావాలి కదా, వాటికి అనేది ఈ పీస్ అనేది యూజ్ చేసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో చాలా బ్లౌజ్ వీడియోస్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేసినా నేను వాటిని వీలైనంత వరకు మీకు వీడియో రూపంలో అప్లోడ్ చేయడానికి చూస్తాను.